హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని ఆ దేవుణ్ణి కోరుకుంటున్నాను అనమాట. అయితే ఈరోజు ఒక చిన్న మాట, నేను దేవుణ్ణి ఎలా నమ్ముకున్నాను ఏంటి అని అనేది చెప్తాను. అయితే నేను యేసుప్రభుని నమ్ముకున్నాను, చర్చికి వెళ్తాను. నా చిన్నప్పుడే నేను మా తల్లిదండ్రుని వాళ్ళని చూసి నేను కూడా అలా వెళ్ళిపోయాను అనమాట. నా వయసు పదమూడు సంవత్సరాల వయసు దాకా నేను అలాగే ఉన్నాను తల్లిదండ్రులతోటి. ఆ తర్వాతకి నాకు మ్యారేజ్ చేసేసారు చిన్న వయసులోనే. అయితే నేను అప్పుడు దేవుణ్ణి విడిచిపెట్టి మళ్ళా నేను మా అత్తమామలు పూజ చేశారు కాబట్టి వాళ్ళ వైపుకి వెళ్ళిపోయాను అనమాట. ఆ తర్వాత వాళ్ళు లేరు. తర్వాతకి మా పాప ప్రెగ్నెన్సీ నాకు కన్ఫర్మ్ అయిన తర్వాత నాకు చాలా కష్టం ఉంటుండే, ఎన్నో బాధలు ఉంటుండే. ఇక ఆ బాధలో నాకు మా అత్తమామ కూడా లేకుండే, వాళ్ళు చనిపోయి ఉన్నారు అప్పటికే. ఇక నేను ప్రెగ్నెన్సీలో ఉన్నప్పుడైతే నాకు చాలా కష్టం ఉందన్నమాట. అలాంటి పరిస్థితుల్లో నేను దేవునికి ఒక్కటే అడిగాను అనమాట, తప్పైపోయింది దేవుడా, మళ్ళీ ఇంకెప్పుడు నిన్ను విడిచిపెట్టి పోను అని దేవుడికి అడిగాను అనమాట. నన్ను ఆ ప ఆ గండం నుంచి తప్పించమని అడిగినప్పుడు దేవుడు నాకు సహాయం చేశాడు. మా పాపకి కూడా మంచి ఆరోగ్యం ఇచ్చాడనమాట. అయితే నాకు డెలివరీ టైంలో చాలా ఇబ్బంది ఉండే, డాక్టర్లు కూడా తిట్టినారనమాట, ఈ చిన్న వయసులో నీకు అవసరమా అని. కానీ ఏం చేస్తాం, తప్పదు కదా. ఇంకా అయి పెళ్ళిళ్ళు అయిపోవడము, పిల్లలు పుట్టడం ఇదంతా తప్పదనమాట. ఇక ఇక అలా ఉన్నప్పుడు నాకైతే నార్మల్ డెలివరీ అయింది. నన్ను ఎంత జాగ్రత్త చూసుకున్నారంటే అది దేవుడి కృపనే, దేవుడి దయనే అనమాట. అసలు నార్మల్గా గవర్నమెంట్ హాస్పిటల్లో పెద్దగా పట్టించుకోరని నేను విన్నాను, కానీ నన్ను మాత్రం ఎంత కేర్గా తీసు కేర్ చూపించారంటే అంత కేర్ చూపించారనమాట నా ఒక్కదానికే. అందుని బట్టి దేవునికి స్తోత్రాలు చెల్లిస్తానన్నమాట. అయితే నా జీవితంలో ఎన్నో మేలులు చేశాడు దేవుడు. అది ఒక ఈ రోజుతోటి చెప్తే సరిపోయేది కాదు అనమాట. ఇంతే అండి ఈరోజు వ్లాగు. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.